దేశవ్యాప్తంగా పేరుగాంచిన కాకినాడ జిల్లా పెద్దాపురం మరిడమ్మ అమ్మవారి జాతర ప్రారంభమైంది. ఆషాఢ మాసం ఆరంభం సందర్భంగా జరిగే ఈ జాతర నేటి నుండి ఆగస్టు 10వ తేదీ వరకు నిరాటంకంగా జరగనుంది. మన్ కీ బాత్లో ప్రధాని మోదీ సైతం ఈ జాతరను సమ్మక్క సారక్క జాతరతో పోల్చిన తరువాత ఈ అమ్మవారి ఆలయానికి భక్తుల రాక మరింత పెరిగింది. 17వ శతాబ్దంలో స్వయంభువుగా వెలిసిన అమ్మవారు నాటి నుండి భక్తుల పూజలు అందుకుంటున్నారు. ఈ ఆషాఢ జాతర ప్రారంభం సందర్భంగా ఎమ్మెల్యే చినరాజప్ప అమ్మవారి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని వసతులు ఏర్పాటు చేసినట్లు ఆలయ ఈవో రామ్మోహన్ రావు తెలిపారు.
ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః
ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే.
వైనతేయ సోమం పిబ సోమం పిబతముత్రః.
సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమినే.
క్రోధో న మాత్సర్యం న లోభో న శుభామతిః. సర్వమంగళమాంగళ్యం తన్నో దుర్గ ప్రచోదయాత్. మహాలక్ష్మి ధీమహి తన్నో మురళీ ప్రచోదయాత్. మహాకాళీ మహాలక్ష్మి మహాలక్ష్మి భగవాన్ నమః. దివ్య సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ.